హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇదిగోండి, ఈరోజు మన గార్డెన్లో ఆకుకూరలు వేద్దాం రండి. ఇది తోటకూర అండి. నేను ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు వేసుకున్నాను. పదిహేను రోజులకి ఇదిగోండి దీని గ్రోతింగ్ ఇలా ఉంది. ఇదేమో పాలకూర అండి. ఈ పాలకూర కూడా వేసి పదిహేను రోజులు అవుతుంది. కాకపోతే వర్షాల వల్ల ఏంటో అన్ని విత్తనాలు జర్మినేషన్ అవ్వలేదండి. దాని గ్రోతింగ్ కూడా సరిగ్గా లేదు. ఇదిగోండి ఇక్కడ పడి వచ్చింది, కానీ దాని దీని గ్రోతింగ్ చూసారు ఎంత బాగుందో. ఆకుకూర సైజు కూడా చూసారు ఎంత బాగా వచ్చిందో. సర్ప్రైజింగ్ అండి. చాలామంది ఆకుకూరలు వేస్తున్నాం పడిపోతున్నాయి, మాకు సరిగ్గా రావట్లేదు అంటున్నారు. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి matti మిశ్రమం అండి. నేను ఒక fifty percent garden soil, red soil అండి మాది, సాయిల్ తీసుకున్నాను. వర్మీ కంపోస్ట్, కోకోపీట్ అండి. ఒకవేళ కోకోపీట్ వేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇసుక కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మనది టెర్రస్ గార్డెన్ కాబట్టి బరువు ఎక్కువ అవుతుంది అనుకుంటే కోకోపీట్ యాడ్ చేసుకోండి. నేను ఈ మూడు కలిపి వేసుకొని కలుపుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఆకుకూరలు పెట్టేసుకున్నానండి, జస్ట్ మీకు చూపించడం కోసం మళ్ళీ కలుపుతున్నాను. మన గార్డెన్లో ఎప్పుడూ మన పిల్లల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి మా పాప తనే కలుపుతుంది, పాట్లో నింపుతుంది. వాళ్ళు తినే ఆకుకూరలు వాళ్ళతోనే పెంచితే అదొక హ్యాపీనెస్ కదండి. తనకి గార్డెనింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఎప్పుడూ నాకు గార్డెనింగ్లో చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది. మట్టి కలుపుతుంది. ఇదిగోండి సీడ్స్ తనే వేస్తుంది, తోటకూర వేస్తుందండి. ఇదిగోండి మీ జస్ట్ మీకు చూపించడం కోసం ఆల్రెడీ ఆ కుండీలో పాలకూర ఉంది, తోటకూర వేయిస్తున్నానండి. వేసిన తర్వాత దాని మీద మళ్ళీ మట్టితో కవర్ చేసుకోవాలి. మట్టి కూడా ఎక్కువ వేసుకోకూడదండి, మళ్ళీ జర్మినేషన్ ప్రాబ్లం వస్తుంది. మరి మట్టి ఎక్కువ కవర్ చేసామంటే ఆ విత్తనం జర్మినేషన్ అవడానికి కష్టం అవుతుందండి. ఇదిగోండి జస్ట్ అలా లైట్ లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పది మందికి షేర్ చేయడం వల్ల అందరికీ తెలుస్తుందండి. ఓకే అండి.
Thank you.